తల్లిదండ్రులకు, పత్రికా మరియు ప్రసార మాధ్యమ ప్రతినిధులందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నా ఆశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం. అలాగే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు మన భారత మొట్టమొదటి ఉపరాష్ట్రపతి, అలాగే రెండవ రాష్ట్రపతిగా వ్యవహరించిన వారు, గ్రేట్ టీచర్, ఆథర్, ఫిలాసఫర్, అలాగే మద్రాస్, కెల్కటా, ఆక్స్ఫోర్డ్ యూనివర్సిటీస్లో పనిచేసి, ఉపాధ్యాయులు అంటే ఒక లైఫ్ని షేప్ చేయడమే కాదు, వీరంతా కూడా నేషన్ బిల్డర్స్ అని ప్రూవ్ చేసి సమాజంలో ఉపాధ్యాయ వృత్తిని అత్యున్నత స్థాయిలో చూపించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి నూట ముప్పై ఏడవ బర్త్ యానివర్సరీ సందర్భంగా ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ అందరి సమక్షంలో అందించడం ఎంతో గర్వకారణమని తెలియజేస్తూ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, అలాగే మన జిల్లా, రాష్ట్రంలో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. మన నేటి ఎంసీ గంగుల నాగరాజు గారు సత్య హరిశ్చంద్ర పౌరాణిక పద్యంతో మీ అందరి అటెన్షన్ని మళ్ళీ డ్రా చేశారు. కాలాతీతం అయింది కాబట్టి కొద్దిసేపు మాట్లాడి ముగిస్తాను. గురు శిష్యుల బంధం అన్నది చాలా పవిత్రమైంది. అంత పవిత్రమైందని ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే, ఆ బంధం ఒక జ్ఞాన సముపార్జనకి సంబంధించిన బంధం. అంటే జ్ఞానంతో పాటు ఒక విద్యార్థి యొక్క వ్యక్తిత్వాన్ని, భవిష్యత్తుని కూడా తీర్చిదిద్దేది గురువు. అందుకనే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నాం. తల్లిదండ్రుల తర్వాత సమాజం అత్యున్నత స్థాయిని ఇచ్చింది గురువుకి, ఆ తర్వాతే దైవం అని చెప్తారు. అంత సముచిత స్థానం, ఉన్నత స్థానంలో ఉన్న గురువు యొక్క బాధ్యతలు ఏ విధంగా ఒకప్పటి నుంచి ఇప్పటి వరకు నిర్వర్తించారని చూసుకుంటే, మనం చదువుకుంటాం, గురువుల ద్వారా నేర్చుకుంటాం. మన భూమి four point five billion years ago ఆవిర్భవించింది. ఆ భూమి పైన two billion years ago life అన్నది వచ్చింది. ప్రోటోబయాంట్స్ నుంచి నేటి హోమోసేపియన్స్ వరకు, రాబోతున్న హోమోసేపియన్స్ ఫ్యూచరాలిస్ వరకు లైఫ్ అన్నది ఏ విధంగా ఇవాల్వ్ అయింది.